హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి కటింగ్ గురించి, స్టిచ్చింగ్ గురించి నేను ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. కానీ ఒక పని చేసుకుంటూ, అంటే బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకుంటూ నిన్న ఒక వీడియో పోస్ట్ చేశానండి. ఆ వీడియో గురించి అయితే నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. అలాగే నేను చెప్పే మాటలు మీకు కరెక్ట్ అనిపిస్తే లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ అయితే ఇవ్వకుండా ఉండొద్దు. రాంగ్ అనిపిస్తే, నేనేమన్నా రాంగ్ చెప్పాను అనిపిస్తే అది కూడా మీరు చెప్పింది రాంగ్ అని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఏదైనా మీ విలువైన అభిప్రాయాన్ని అయితే నాకు తెలియజేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలో అయితే మాట్లాడుతున్నానండి. ఫ్రెండ్స్, నేను నిన్న ఒక వీడియో పోస్ట్ చేశానండి. బ్లౌజ్ కటింగు ఫ్రంట్ భాగాలు కుదరట్లేదా, ఎంత బాగా కుట్టినా కూడా, అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి అని పెట్టానండి. అంటే నేను ఆ వీడియోలో ఏం చెప్పానంటే, బ్లౌజ్ కుదరలేదు అని నేను ఎక్కడా చెప్పలేదు. ఎలాంటి బ్లౌజ్ వస్తే ఎలా కట్ చేసుకొని కుట్టాలి అని మాత్రమే చెప్పాను. కటింగ్ అనేది రకరకాల కటింగ్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకళ్ళ బాడీ ఉన్నట్టు ఒకళ్ళ బాడీ ఉండదండి. నేను ఫస్ట్ నుంచి చెప్తుంది కూడా ఇదే. నేను మాట్లాడే ప్రతి మాటలోనూ ఒక అర్థం ఉంటుందండి. అది అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే అర్థం అయ్యిద్ది. అర్థం కాని వాళ్ళకి ఎంత చెప్పినా కూడా వేస్టేనండి, అర్థం కాదు. నా మనసుకి ఎంతో బాధ కలిగింది కాబట్టి ఈరోజు నేను ఇలా మాట్లాడుతున్నాను. ఆ కటింగ్ వీడియో పోస్ట్ చేశానండి. ఆంటీ కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు నాకేం చెప్పిందంటే, సేమ్ ఇది ఎలా ఉందో నాకు యాజ్ it is కుట్టిన తర్వాత కూడా నాకు ఇలానే రావాలి బ్లౌజు అని చెప్పిందండి. అలాగే ఈ బ్లౌజ్ కనుక సెట్ అయితే బ్లౌజులు ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా నీకే ఇస్తాను అని చెప్పారు. ఆంటీ నా కస్టమర్ కాదు, ఇంతకుముందు నాకు ఎప్పుడు బ్లౌజులు ఇవ్వలేదు, నేను ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకైతే బ్లౌజ్ తెచ్చిచ్చారు. ఈ లొకాలిటీలో ఈ ఇంట్లో చేరాం కదా, ఇక్కడ ఈ ఏరియాలో ఉండే ఆంటీ నాకు అన్ని చోట్ల బ్లౌజులు అనేవి సెట్ కావు, నేను ఈటానికి కూడా ఆలోచిస్తానురా, కానీ నువ్వు చాలా బాగా కుడతావని చెప్పుకుంటున్నారు కాబట్టి నేను కూడా ఒక బ్లౌజ్ ఇస్తాను, నాకు సెట్ అయిందంటే మిగిలిన బ్లౌజులు కూడా నీకే తెచ్చిస్తాను, కానీ నేను కొలతకి ఇచ్చిన బ్లౌజు సేమ్ ఇదైతే బాగుంది, నాకు ఇలా కుట్టే పని అయితేనే తీసుకొని చెప్పారండి. నేను తీసుకున్నా. ఇప్పుడు నాకు సీనియారిటీ ఉంది కాబట్టి వాళ్ళు కుదిరిన బ్లౌజ్ ఇచ్చినా, కుదరన్న బ్లౌజ్ ఇచ్చినా, అసలు బ్లౌజ్ ఇవ్వకపోయినా నేను అనేది బ్లౌజ్ కుట్టేస్తానండి. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బ్లౌజుల మధ్య తేడా అనేది తెలియాల.
అది తెలియకపోతే ఒకటే కటింగ్ మీద వెళ్ళారనుకోండి, ఆ బ్లౌజ్ అనేది సెట్ కాదు. అంతెందుకండి, టైలర్స్ ఎంతోమంది ఉంటారు, కానీ ఆ టైలర్ కాడికి పో మాకు, ఈ టైలర్ కాడికి పో, ఆ టైలర్ మంచిగా కుట్టదు, ఈ టైలర్ బాగా కుడుతుందని ఎందుకు చెప్తారు? మరి టైలర్ పైన అందరు నేర్చుకుని ఉన్నారు కదా, మరి ఒకరి దగ్గర కుదిరి ఇంకొకరి దగ్గర ఎందుకు కుదరట్లేదు? మీరే చెప్పండి ఫ్రెండ్స్. పెట్టే కొలతలు అనేది కరెక్ట్ ఉండాలి, చేసే స్టిచ్చింగ్ అనేది కరెక్ట్ ఉండాలి. ఒకరి నేలెత్తి అయితే మనం చూపించకూడదండి. మనకు వచ్చిన పనితనాన్ని జనాలకి చెప్పుకోవటంలో చూపించటంలో ఏమాత్రం తప్పు అయితే లేదు. నేను ఆ బ్లౌజ్ తీసుకున్నాను, దానికి ఉన్న తేడా చెప్పాను. ఇలాంటి బ్లౌజులు కూడా కస్టమర్స్ ఇస్తారండి. ఇచ్చినా కూడా మనం ఏమాత్రం భయపడద్దు. కటింగ్ అనేది ఈ విధంగా కట్ చేసుకుంటే వీళ్ళకి సెట్ అవుతుంది. వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంటుంది, బ్లౌజ్ పొడుగు ఎక్కువ పెట్టుకుంటారు, నెక్స్ అనేవి ఎక్కువ డీప్ నెక్స్ వేసుకుంటారు. ఇలాంటప్పుడు షోల్డర్లు అనేవి జారకుండా ఫ్రంట్ భాగాలు అనేవి, అంటే బాడీ ఎక్కువ ఉన్న కొంతమంది చెస్ట్ ఉండదండి, చెస్ట్ భాగం లేదు కాబట్టి ఆ బ్లౌజ్ అంత పైకి ఉన్నది. అలా కాకుండా మనం వెనక బాడీ కొలతతో డైరెక్ట్ కట్ చేసామనుకోండి, చెస్ట్ భాగాల్లో లూజ్ వస్తే షోల్డర్లు జారిపోతాయి, ఆ బ్లౌజ్ అనేది సెట్ కాదు. ఆ ఉద్దేశంతో నేను ఇలాంటి బ్లౌజులు కూడా వస్తాయండి. వచ్చినప్పుడు మనము ఆ బ్లౌజ్ పొజిషన్ ఎలా ఉంది చూసుకొని మాత్రమే కటింగ్ అనేది చేసుకోవాలి, దాని ప్రకారమే కుట్టుకోవాలి. సీనియర్లు అయితే ఎలాగైనా కుట్టేస్తారు అడ్జస్ట్ చేసి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు బ్లౌజ్కి బ్లౌజ్కి ఉన్న తేడా అయితే తెలియదండి. అలాంటప్పుడు చూడండి, ఈ విధంగా కొలుచుకోవాలి, ఈ విధంగా మార్కు చేసుకోవాలి అని నేనైతే ఆ వీడియోలో చెప్పడం జరిగింది. మీరు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా ఆ వీడియో చూడండి. నేనేం చెప్పాను, నేను కటింగ్ అనేది ఎలా చెప్పాను ఒక్కసారి గమనించండి. నేను ఆమె కొలతకిచ్చిన బ్లౌజు కుదరని బ్లౌజ్ ఇచ్చిందని నేను ఎక్కడా చెప్పలేదు. ఆ బ్లౌజ్ ఇచ్చి సేమ్ అలానే కుట్టముందని మాత్రమే చెప్పాను. ఇలాంటి బ్లౌజులు వస్తాయని మాత్రమే చెప్పాను. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కటింగ్ అనేది ఇలా చేసుకోమని చెప్పాను. ఇప్పుడు కామెంట్ల విషయానికి వస్తే ఫస్ట్ వచ్చిన కామెంటు, ఆల్రెడీ ముందు భాగం పైకే ఉంది కదా దేవిక, నువ్వు చెప్పింది కూడా పైకే చెప్పావు కదా, అందులో తేడా ఏముంది? ఈ క్వశ్చన్ అడగటంలో తప్పు లేదు, నాకు బాగానే అనిపించింది ఆ కామెంట్. ఆల్రెడీ పైకి ఉంది, ఆ పైకి కట్ చేయటం అనేది అందరికీ రాదు. ఇలా మార్పు చేసుకొని కటింగ్ అనేది చేసుకున్నట్లయితే బ్లౌజు బాడీకి అద్దినట్లుగా సరిపోతుంది. ఇలా కట్ చేసుకోండి, ఇలా కట్ చేయొద్దండి అని ముందు నేను మార్కు పెట్టాను. మార్కు పెట్టి ఈ ప్రకారంగా కటింగ్ అనేది చేయకండి, బ్లౌజ్ ముందు భాగాల్లో లూజ్ వచ్చేస్తుంది, ఇదిగో ఈ విధంగా మార్కు చేయండి. మళ్ళీ పైకి మార్కు గీసి ఈ విధంగా పైకి మార్కు చేయండి. అప్పుడు మీకు బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా షోల్డర్లు అనేది పోకుండా చెస్ట్ అనేది సరిపోయినంత కటింగ్లోకి వచ్చేసి చాలా బాగా ఎంత డీప్ నెక్ అయినా సరే షోల్డర్లు అనేవి జారవు అని నేనంత వివరంగా చెప్పాను. చెప్పినాక కూడా ఆల్రెడీ పైకే ఉంది కదా, నువ్వు పైకే చెప్పావు కదా, ఏం మార్పు ఉందని అన్నారు. నేను అదే కదా చెబుతుంది, అది పైకి వచ్చింది. అన్ని బ్లౌజులు వెనక భాగానికి ముందు భాగానికి కొన్ని సమానంగా వస్తాయి, కొన్ని పైకి వస్తాయి. వెనక భాగం కంటే ముందు భాగం ఎక్కువ ఉంటే వెనక భాగం కంటే కిందకు డౌన్ అయితే అది ఖచ్చితంగా పొట్ట మీదకు ఉంటుంది. అది కటింగ్ అనేది మార్చుకోవాలి అని మొన్న డిజైన్ బ్లౌజ్ కుట్టే రోజు ఆ కటింగ్ వీడియోలో నేను చూపించా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వెనక భాగం కంటే ముందు భాగం పొడుగు ఎక్కువ ఉంది. నాకు ఈ డౌట్ వచ్చింది. ఆ అక్క బ్లౌజ్ ఇచ్చినప్పుడు నాకేం చెప్పలేదు. నేను కటింగ్ ముందు బ్లౌజ్ చూసుకుంటే ఇలా వెనక భాగం కంటే ముందు భాగం అనేది కిందకు ఉంది. నేను ఫోన్ చేశాను, అక్క వెనక భాగం కంటే ముందు భాగం కిందకు ఉంది, మీకు కరెక్ట్గానే ఉందా అని ఫోన్ చేస్తే, లేదుమా ముందు భాగం అనేది పొట్ట మీదకి వస్తుంది, అది సరిచేయని అప్పుడు చెప్పారు. దాన్ని బట్టి ఎలా సరిచేసి కట్ చేసుకోవాలనేది మీకు నేను డిజైన్ బ్లౌజ్ కటింగ్ వీడియోలో చూపించాను. అలాగే డిజైన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చూపించాను. అలాగే అక్క వేసుకున్నాక ఆ బ్లౌజ్ అనేది ఆమెకి ఎలా ఉంది అనేది నేను లైవ్లో కూడా చూపించాను. ఆ బ్లౌజ్కి అది మార్పు ఉంది కాబట్టి ఆ కటింగ్ దానికి చూపించాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్లౌజ్ పెద్దదే, కానీ దాంట్లో ఉన్న మార్పు తెలుసుకోండి, ఇలాంటివి తెలుసుకోకపోతే జాకెట్లనే ఖరాబ్ అవుతాయి అని అంత వివరంగా నేనైతే ఇదిగోండి ముందు ఇలా మార్కు చేసుకోండి అని చూపించాను. చూపిస్తే అంత క్లియర్ కట్గా చెప్పినా కూడా అర్థం కాకపోతే మరి దానికి ఎవరండి బాధ్యులు? నేనైతే కాదు కదా. ఇప్పుడు నేనైతే ఏదో ఇంట్లో ఉన్న వేస్ట్ ముక్క అయితే తీసుకొని మీకు కటింగ్ చెప్పలా. ఒక కస్టమర్ నాకు కుట్టమని ఇచ్చారు, అది ఫస్ట్ టైం ఇచ్చారు, ఇది సెట్ అయితే మళ్ళీ ఇస్తా అని కూడా చెప్పారు. అలాంటి బ్లౌజ్ కటింగ్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. మీరేమో ఇలా కామెంట్ పెట్టారు. ఫస్ట్ కామెంట్ అయిపోయింది కదా, ఇంకొక కామెంటు. నేను ఇలా అంటున్నానని ఏమనుకోకండి, మీరు చెప్పటమే రాంగ్, నేను బ్లౌజ్ కటింగ్ చెప్పటమే రాంగ్ అట. బ్లౌజ్ కటింగు నేనేం చెప్పాను, ఏదన్నా తప్పులుంటే సరిచేసి చెప్పాలి కానీ అది చూపించి రాంగ్ కటింగ్ చెప్పారని అన్నారు. నేను రాంగ్ కటింగ్ ఎందుకు చెప్తా? నాకేమన్నా కటింగ్ రాక రాంగ్ కటింగ్ చెప్తానా? లేకపోతే నేను ఎన్నడూ కుట్టకుండా ఈరోజు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కొత్తగా కటింగ్లు అనేవి వచ్చి రాని కటింగ్లు తీసుకొని మీ ముందుకు వచ్చి చెప్తున్నానా? నాకు వచ్చిన కటింగ్నే బ్లౌజులు అందరి బాడీలో ఒకలాగా ఉండవు కాబట్టి బాడీలను బట్టి మనం కటింగ్లు అనేది మార్పులు చేసుకోవాలి. ఈ సైజు బ్లౌజ్కి ఇలా చేసుకోవాలి, ఆ సైజు బ్లౌజ్కి అలా చేసుకోవాలి అని మీకు వివరిస్తూ క్లియర్గా నేను చెప్పుకుంటా వస్తున్నా. కటింగే రాంగ్ అయినప్పుడు నిన్న ఒక షార్ట్ పోస్ట్ చేశాను కదండి, ఆ ఆంటీయే బ్లౌజ్ వేసుకున్న షార్టు. ఆంటీ అన్నారు, అరే తీసుకుంటే తీసుకోగాని ఫేస్ అయితే కనపడనియద్దు అని చెప్పారు. కస్టమర్లు అందరూ ఒప్పుకోరు ఫ్రెండ్స్, వీడియో ముందుకొచ్చి వీడియో తీసుకుంటాం మీరు వేసుకున్న బ్లౌజ్ అంటే అందరూ ఒప్పుకోరు, అందరూ యాక్సెప్ట్ చేయరు, ఎవరో ఒకరు యాక్సెప్ట్ చేస్తారు. ఈ ఆంటీకి చెప్పాను, ఆంటీ ఇలా కామెంట్లు పెట్టారు ఆంటీ, మీరు ఒకసారి వేసుకొని చూపించకపోతే నా కటింగ్ నిజంగానే రాంగ్ అయిపోతుంది, మీరు వేసుకొని చూపియాల. అంతకంటే ముందు నా దగ్గరికి మా జ్యోత్స్న మా అంకమ్మ ఇద్దరు వచ్చి ఉన్నారు. వాళ్ళతో చెప్తా ఉన్నాను, నాకు ఇలా నిన్న కామెంట్ పెట్టారు, మరి మీరు కూడా ఉన్నారు కదా ఇక్కడే, ఆంటీని నేను పిలుచుకొని వస్తా, ఆంటీకి బ్లౌజ్ ఇచ్చేద్దాం. జ్యోత్స్న అంకమ్మ ఆ బ్లౌజ్ ఆంటీ వేసుకొని వచ్చి చూపించినాక ఏమన్నా బ్లౌజు రిమార్క్ వస్తే నా కటింగే రాంగు, నేను ఒప్పుకుంటా. అలా కాకుండా ఆంటీకి సరిపోతే కామెంట్ పెట్టిన వాళ్ళదే రాంగ్ కదా మరి అని ఆంటీని పిలిచి ఆంటీకి బ్లౌజ్ ఇచ్చి పంపించాను. ఆంటీ వేసుకొని రండి ఒక్కసారి చూపెట్టండి ఆంటీ అని తీసుకెళ్ళి ఆంటీ ఇంటికి పోయి బ్లౌజు వేసుకొని వచ్చి చూపించింది. ఫ్రెండ్స్ మీరు నమ్ముతారా, హ్యాండ్ దగ్గర నుంచి నడుము దాకా ఒక్క కుట్టు కూడా పడలేదండి. బ్లౌజు ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే బాడీకి అద్దినట్లుంది. మీరు షార్ట్లో చూసినట్లయితే వెనక నెక్ అనేది ఎంత డీప్ ఉందో అంత డీప్ ఉన్నా కానీ షోల్డర్ కొంచెం కూడా ఎక్కడ జారినట్లుగా లేదు. అలాగే ముందు కానీ చంక దగ్గర వెనక కానీ ముడతలు అనేయే లేవు. అంత పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్లుగా బ్లౌజ్ అనేది మనకు కనపడుతుంది. అందులో అబద్ధం ఏముందండి? ఇప్పుడు ఆ కటింగే రాంగ్ అయినట్లయితే, నాకు కటింగే చెప్పడం రాకపోతే, స్టిచ్చింగే రాకపోతే మరి ఆ బ్లౌజ్ ఎలా కుదిరిందండి? ఆ ఒక్క బ్లౌజ్ అనే కాదు, చాలా వరకు కస్టమర్లు బ్లౌజులు వేసుకున్నప్పుడు నేను వాళ్ళని అడిగి నేను మీకు చిన్న వీడియో రూపంలో కానీ పిక్ రూపంలో కానీ చూపిస్తున్నా, చూడండి ఫ్రెండ్స్ అని. ఎవరికన్నా ఒకరికి కాకపోయినా ఒకరికైనా చిన్న ముడతలు వచ్చినట్లు కానీ బ్లౌజ్ సెట్ కానట్లు కానీ మీకు ఎక్కడన్నా కనపడిందా అండి? నేను అప్పటికి వీడియోలో వివరించుకుంటానే చెప్పా. ఫ్రెండ్స్ మీకేమన్నా డౌట్ ఉంటే అడగండి, నేను చెప్తాను. క్వశ్చన్లు మాత్రం చేయొద్దు. అంటే నా కటింగ్ రాంగ్ అయినట్లయితే ఇప్పుడు కామెంట్ పెట్టింది కదా, తను కరెక్ట్గా చూపియాల కటింగ్, అంతే కదండి. ఇప్పుడు నాకంటే బాగా నేర్చుకుని ఉన్నట్లయితే కామెంట్ పెట్టాల. ఇప్పుడు రాంగ్ అయినప్పుడు తను కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చూపిస్తే అప్పుడు తనది కరెక్ట్ అయిద్ది. అంతేగాని చాలామంది అండి, చాలామంది చాలా బాగా చెప్పావక్క దీంట్లో కటింగ్లో ఒక సిస్టర్ అయితే నాకు కూడా ఇలాంటి బ్లౌజ్ వచ్చింది సిస్టర్, నేను కూడా సరిచేసి కుట్టి పంపించాను, ఇలాంటి బ్లౌజెస్ కూడా వస్తుంటాయి, మనం తేడా అనేది గమనించుకోవాలని చెప్పి ఒక సిస్టర్ పెట్టారు. ఆ సిస్టర్కి అయితే నేను thanks చెప్తున్నా. అలాగే చాలామంది కామెంట్లు బాగా చెప్పారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, 100% కరెక్ట్ చెప్పారు అని చాలామంది కామెంట్లు పెట్టారు. వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకున్నారు, వాళ్ళు వీడియో చివరి వరకు చూశారు, ఆ కటింగ్లో ఉన్న మార్పు ఏందో తెలుసుకున్నారు. ఈ స్కిప్ కొట్టుకుంటా చూస్తారు చూసావా, ఫస్ట్ నుంచి చివరి దాకా చూడటానికి ఓపిక లేని వాళ్ళు, స్కిప్ కొట్టుకుంటా చూసేవాళ్ళు, వాళ్ళేంది సగమే చూస్తారు, వాళ్ళకి సగమే అర్థమైద్ది, పూర్తిగా అర్థం కాదు. అలాంటప్పుడు ఏం చేస్తారు, మీ కటింగే రాంగు, మీరు కరెక్ట్గా చెప్పలేదంటే ఇంత మటుకు ఎవరండి నా కటింగ్ రాంగ్ అని అన్నోళ్ళు లేరు. ఈ ఊరికి వచ్చి 10 సంవత్సరాల నుండి 11వ సంవత్సరం కూడా పడింది. ఈ 11వ సంవత్సరంలో కూడా అంటే 10 ఏళ్ళు నిండిపోయినాయి. ఈ 10 సంవత్సరాల్లో కూడా ఒక్కరు కూడా నా బ్లౌజు ఖరాబ్ చేసావు, నా బ్లౌజు రిపేర్ చెయ్యి అని జాకెట్ పట్టుకొని నా దగ్గరకు వచ్చిన వాళ్ళు అయితే లేరండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఎందుకంటే లోకలు అంటే ఇంటి పక్కన వాళ్ళే కావచ్చు, నాకు వేరే ఊర్ల నుంచి కూడా చుట్టుపక్కల పల్లెటూర్లు ఉంటాయి, అలాగే తెలిసినంత లెక్క చాలా దూరం నుంచి కూడా నాకు బ్లౌజులు అనేవి పంపిస్తారు. వాళ్ళకి నేను డైరెక్ట్ కుట్టి పంపిస్తానండి. కుట్టి పంపిస్తే వాళ్ళు డైరెక్ట్ ఫోన్ చేసి మాకు సరిపోయినాయి అనే చెప్తారు బ్లౌజులు. ఈ చంక దగ్గర లూజ్ వచ్చిందని కానీ, హ్యాండ్ దగ్గర లూజ్ వచ్చిందని కానీ, నడుము దగ్గర లూజ్ వచ్చిందని కానీ వాళ్ళు కంప్లైంట్ చేయరు. నువ్వు కుట్టి పంపించావమ్మా, మాకు కరెక్ట్గా సరిపోయినాయి. మా ఒంగోలుకు కూడా నేను చాలా బ్లౌజులు కుట్టి పంపిస్తానండి ఆంధ్రాకి. అంటే వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటాను, మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను, ఇచ్చేస్తాను. 10 బ్లౌజులు, 20 బ్లౌజులు ఆ రకంగా బ్లౌజులన్నీ కుట్టకెళ్ళిస్తానండి. అక్కడ ఇంటికి పోయినాక నాకు వాళ్ళకి ఏమైనా లూజ్ అయినా కుట్టేయడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే అక్కడ మిషన్ ఉండదు. అయినా కూడా వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఎలా సరిపోతాయి వచ్చే ముందు, ఎందుకంటే అక్కడ ఉన్నప్పుడే వాళ్ళని బ్లౌజ్ వేసుకొని చూపిమంటాను, అందులో లోటుపాట్లు ఏమన్నా ఉంటే చూసుకుంటాను. ఆ తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి నేను సరి చేసి కుట్టి పంపుతాను, అట్లా సెట్ అవుతాయి. కానీ ఈరోజు పొద్దున ఒక కామెంట్ వచ్చింది ఫ్రెండ్స్, అంటే వెనక భాగం చేతులు చూపిస్తున్నారు కానీ ముందు భాగము కుదిరిందో లేదో మాకెట్లా తెలుస్తుంది, కొంగు తీసి చూపిస్తే కదా అని. ఫ్రెండ్స్, అసలు కెమెరా ముందుకి కస్టమర్స్ వచ్చి వీడియో తీసుకొని ఒప్పుకోరు. ఫ్రంట్ భాగాలు కుదిరినాయా లేదో తీస్తే అసలు ఊరుకుంటారా ఫ్రెండ్స్? మీరు చెప్పండి. ఒకవేళ నా బ్లౌజ్ చూపించడానికి కూడా నేను ఎందుకు చూపిస్తాను, నాకేంది అంత అవసరం? మీకు నేను చెప్పే కరెక్ట్ పర్ఫెక్ట్ అనిపిస్తేనే నేర్చుకోండి. మీకు పర్ఫెక్ట్గా చెప్పట్లేదంటే స్కిప్ చేయండి, మీ చేతిలో పనే కదా, ఎంతసేపు అండి. మీకు అర్థమవుతుంది, మేము ఆ అక్క వల్ల నేర్చుకోగలుగుతున్నాము అనుకుంటే ఆ వీడియో అనేది చూసి మీరు కూడా నేర్చుకోండి. అంటే అందరికి చెప్తలేనండి, ఇలా కామెంట్లు పెట్టే వాళ్ళకి మాత్రమే అర్థం కావాలని చెప్తున్నాను. నా వీడియో వల్ల యూజ్ ఉంది అనుకుంటే చూడండి ఫ్రెండ్స్. ఏమేం బాగా చెప్పట్లేదు, మాకేం అర్థం కావట్లేదు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు కదా, దాన్ని ఎందుకు పెద్ద ఇష్యూ చేయటము. ఇంకొక కామెంట్ వచ్చింది, మీ పని మీరు బ్యాడ్ కామెంట్స్ పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటా బోండక్క, లేనిపోయిన ఇష్యూస్ వస్తాయి అని. కామెంట్లు పెట్టేటప్పుడు వాళ్ళకి రాని ఇష్యూ నేను సమాధానం చెప్పినప్పుడు ఎందుకు వస్తుందండి? ఏమన్నా బ్యాడ్గా మాట్లాడితే అప్పుడు ఇష్యూ అయిద్ది. నేనేం బ్యాడ్గా మాట్లాడతలేనే, మీరు కామెంట్ పెట్టారు, మీరు పెట్టిన కామెంట్కే నేను సమాధానం ఇస్తున్నాను. కామెంట్ పెట్టినప్పుడు రాని ఇష్యూ కామెంట్కి సమాధానం ఇచ్చినప్పుడు ఎందుకు వస్తుంది మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నేను చెప్పాలనుకుంది అయితే చెప్పానండి. ఇంత పర్ఫెక్ట్గా కటింగ్ చెప్పినా కూడా అందులో ఏ ఒకటి ఎతుకుతా ఉన్నారు అంటే అందులో లేని సమస్య కూడా వీళ్ళు కామెంట్స్ పెట్టేవాళ్ళు ఎతుకుతున్నారు. ఈ వీడియో మీద మీకు అంటే నేను ఇంతసేపు మాట్లాడాను కదా ఫ్రెండ్స్, నేనేమైనా తప్పుగా మాట్లాడాను అనిపిస్తే మీరు మాట్లాడింది రాంగ్ అక్క అని ఇప్పుడు పెట్టండి, నేను యాక్సెప్ట్ చేస్తాను కామెంటు. లేదక్క మీరు 100% కరెక్ట్గా మాట్లాడారు అక్క అని మీకు అనిపిస్తే ఆ కామెంట్ను కూడా నాకు తెలియజేయండి. ఏ కామెంట్నైనా నేను ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తానండి. మీరు కరెక్ట్ అని చెప్తే కరెక్టే, మీరు రాంగ్ అని చెప్తే రాంగే. కానీ నేను అంత పర్ఫెక్ట్గా బ్లౌజు కటింగు ఏమండి, ఒక్క వీడియో ఒక్క బ్లౌజ్ కటింగ్ పెట్టే సమయంలో జాకెట్లు 3-4 జాకెట్లు కుట్టుకోవచ్చండి. కానీ అలాంటి టైంను కూడా పక్కన పెట్టేసి మీకు వీడియో అనేది అందిస్తున్నాను. చూస్తున్నారు కదా, నా లాక్స్ కూడా చూస్తున్నారు కదండి, నాకు ఎంత పని ఉండిద్ది ఇంట్లో పని, ఇటు మా అబ్బాయి గురించే కదా నేను యూట్యూబ్ ఛానల్ చేస్తుంది, అది మీ అందరికి తెలిసిందే కదా. ఆ పిల్లోడిని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ మీకు ఒక వీడియో అనేది నేను ముందుకు తీసుకొస్తున్నానంటే దాని వెనక నా కష్టం ఎంతో ఉందండి. నైట్లు నిద్ర కూడా సరిగా ఉండట్లేదు, మార్నింగ్ టైంలో అసలు పండుకోవడానికే ఉండదండి. ఇలాంటి టైంలో కూడా వీడియో ఎడిటింగ్ చేయటం అంటే చాలా లేట్ అయ్యిద్ది ఫ్రెండ్స్. ఒక్కసారి నన్నైతే అర్థం చేసుకొని నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బ్యాడ్ కామెంట్లు నేను ఎందుకు పట్టించుకుంటాను, కానీ సమాధానం చెప్పకపోతే వీళ్ళు సమాధానం కూడా చెప్పలేదని అనుకుంటారు. అందుకని రెస్పాన్స్ అవటమే, దానివల్ల ఎలాంటి ఇష్యూలు రావని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.